మార్నింగ్ టిఫిన్గా ఓట్స్ మిల్లెట్ మ్యాగీ చేస్తున్నానండి. పిల్లలు ఎంతో ఇష్టపడే మ్యాగీని ఇలా హెల్దీ మ్యాగీ తీసుకుంటే చాలా మంచిదని నేను ఈ ఓట్స్ మిల్లెట్ మ్యాగీ తీసుకున్నానండి. ఎగ్తో మ్యాగీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ఎగ్స్ని ఒక బౌల్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెము మ్యాగీ మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని కలిపేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. చూడండి, కింద ఒక లేయర్ ఫామ్ అయ్యాక కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి. వీటిని ఒక బౌల్లో వేసుకుందాం. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెము పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మీరు ఎంతైతే మ్యాగీ తీసుకుంటారో ఆ మ్యాగీ తగినన్ని వాటర్ వేసుకోవాలండి. అప్పుడే మన మ్యాగీ టేస్టీగా ఉంటుంది. విడివిడిగా అంటే పొడి పొడిగా ఉంటుంది, పాయసం లాగా అవ్వకుండా. మ్యాగీ మసాలా వేసేసుకోవాలి. చూడండి, ఓట్స్ మ్యాగీ ఇలా కలరు చేంజ్ అయ్యి ఉంటుంది. ఈ మ్యాగీలో ఓట్స్, రాగులు, జొన్నలు కలిసి ఉన్నాయండి. ఇలా మన ఎసురు ఒక పొంగు వచ్చాక సాల్ట్ సరిపోతే చెక్ చేసుకుని వేసుకోవచ్చండి. మ్యాగీ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఒక్కసారి తిప్పేసి మూత పెట్టేద్దాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ని వేసేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని ఇలా వాటర్ ఉన్నప్పుడైనా స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ వాటర్ అనేది చిక్కబడిద్ది కాబట్టి నూడిల్స్ అంటుకోకుండా చక్కగా ఇలా తినేయచ్చు. లేదు వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోయేలాగా ఉంచుకోవాలన్నా ఉంచేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ ఇంకనిస్తున్నానండి. చూడండి, మన మ్యాగీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం.
సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన మ్యాగీ రెడీ అయింది. ఇలా పిల్లల ఇష్టాలు కూడా కాదనకుండా ఇలా హెల్దీ మ్యాగీ తయారు చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు పిల్లలు. ఇప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. అని ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియో చూస్తున్నారండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.